ఆదికేశవ బుజ్జితో ఇక ఇంటికి పెద్ద దిక్కు నువ్వే, అమ్మని చెల్లిని జాగ్రత్తగా చూసుకో అని వెళ్ళిపోయాడంటూ చిన్ననాన్నమ్మతో చెప్తాడు బుజ్జి. అదేంట్రా అలా చెప్తే నువ్వెందుకు ఊరుకున్నావు, పరిగెత్తుకుంటూ వచ్చి నాకు చెప్పాలి కదా, ఇప్పుడు ఎక్కడైనా వెతకాలి అంటూ చిన్నత్తయ్య తిడతారనమాట. అయితే బుజ్జికి చెల్లెలు తప్ప వేరే లోకమే ఉండదు. పాపని చూసుకుంటూ ఉంటాడు. బుజ్జి కోసం భోజనం తీసుకుని వస్తే ఆ ప్లేట్ అక్కడే పెట్టి ఇప్పుడే పాపకి పాలు తీసుకొస్తానని చెప్పని వెళ్ళిపోతాడు బుజ్జి. ఆ పాపను చూసి రమ్య ఎంతైనా కన్న తల్లి కదా, కన్న పేగు తల్లడిల్లిపోతుందనమాట. ఆ బిడ్డ ఎవరి బిడ్డ ఏమో అనుకుని దగ్గరకు తీసుకొని ఒక్కసారిగా ఆరాధ్య గుర్తొచ్చి, అంటే చెల్లి అని చెప్తే ఇంకా ఆదికేశవ కన్న కూతురే అనుకొని దూరం పెట్టేస్తుంది. ఆదికేశవ ఏంటి ఇప్పుడు బుజ్జికి ఆరోగ్యం బాగైపోయింది కాబట్టి రమ్యకి నిజం చెప్పేసి మునుపట్ల సంతోషంగా ఉందాము అని ఇంటికి తిరిగి వస్తాడు. కానీ రమ్య ఏం మాత్రం వినిపించుకునే స్థితిలో ఉండదు. నువ్వు నా కళ్ళ ముందే ఉండకు, నా ఇంట్లోనే ఉండకు అని చెప్పి తరిమేస్తుంది. రమ్య ఒక్కసారి నేను చెప్పేది విను అంటే, నువ్వు ఈ ఇంట్లో ఉంటే నా కడుపులో పెరుగుతున్న బిడ్డ కూడా నిన్ను చూసే నీలాంటి లక్షణాలే వస్తాయి, నాకొద్దు నువ్వు వెళ్ళిపో అని పంపించేస్తుంది అన్నమాట. అది కూడా మెడపట్టి గెంటేస్తుంది బయటికి.